ప్రపంచంలో అనేక రహస్య ప్రదేశాలు ఉన్నాయి. ఆకాశంలో విహరిస్తున్నాడు, సముద్ర లోతుల్ని కొలిచేస్తున్నాడు, చంద్రుడిపై అడుగు పెట్టాడు. అయినా సరే నేటికీ ప్రకృతిలోని కొన్ని రహస్యాలను ఛేదించలేకపోతున్నాడు. అలాంటి రహస్య ఆలయం turkey లో ఉంది. ఈ ఆలయం లోపలకు వెళ్ళిన వారు ఎప్పటికీ తిరిగి రారు. అందుకనే దీనిని గేట్ టు హెల్ అంటే నరకద్వారం అని అంటారు. turkey లోని ఈ ఆలయం దట్టమైన చీకటిలో కప్పి ఉంటుంది కనుక ఏమీ కనిపించవు. turkey లోని పురాతన నగరమైన heirapolis లో ఒక ఆలయం ఉంది. ఇక్కడకు ఎవరు వెళ్ళినా వారి మరణం ఖాయం. అందుకే ఈ ఆలయాన్ని నరకద్వారం అని కూడా పిలుస్తారు. ఎవరైనా అక్కడికి వెళితే వారు సజీవంగా తిరిగి రారు. ఆ ఆలయంలోని దేవతల కోపం వల్లే ఇలా జరుగుతుందని స్థానికుల నమ్మకం. ఈ ఆలయ రహస్యం రెండు వేల పద్దెనిమిదిలో బయటపడింది. turkey లోని పురాతన నగరం heirapolis భారతదేశం నుంచి వెళ్లే పర్యాటకులకు మాత్రమే కాదు, విదేశాల నుంచి వెళ్లే పర్యాటకులకు ఆకర్షణ కేంద్రంగా ఉండేది. పురావస్తు శాస్త్రంలో ఆసక్తి ఉన్నవారు అక్కడికి వెళ్ళేవారు. అయితే ఆలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత వారి జాడ కనిపించలేదట. ఈ ఆలయాన్ని ఎవరూ సందర్శించినట్లు ఎటువంటి జాడ లేదు. ఇక్కడికి వెళ్ళే ఎవరైనా చనిపోతారని నమ్మకం. ఆలయం దగ్గరకు వెళ్లే మనుషులే కాదు, జంతువులు, పక్షులు కూడా చనిపోతాయని చెబుతున్నారు. అందుకనే ఈ ఆలయం రహస్యంగా మారింది. ఈ ఆలయాన్ని ప్లూటో ఆలయం అని పిలుస్తారు. కొంతమంది దీనిని మృత్యుదేవత ఆలయం అని కూడా పిలుస్తారు. మరణాల కారణంగా స్థానిక ప్రజలు ఈ ఆలయం దగ్గరకు వెళ్లడం మానేశారు. పర్యాటకులను కూడా అక్కడికి వెళ్ళడానికి అనుమతించలేదు. ఆలయ ద్వారం వద్ద పక్షులను బోనుల్లో ఉంచడం ద్వారా ఈ ఆలయం మృత్యుదేవత ఆలయం అని, ఇక్కడ మృత్యుదేవత నివసిస్తోందని నిరూపించారని చెబుతున్నారు. ఎందుకంటే ఈ ఆలయం వద్ద ఏ పక్షిని ఉంచినా కొన్ని క్షణాల్లోనే చనిపోతుందని చెబుతారు. క్రమంగా ఈ ప్రదేశం ప్రాణాంతక ఆలయంగా మారింది. అంటే ఈ ప్లూటో ఆలయం ప్రజలకు ప్రమాదకరంగా మారింది. అయితే ఈ ఆలయ చరిత్ర గురించి పెద్దగా సమాచారం పురావస్తు శాస్త్రవేత్తలు తెలుసుకోలేకపోయారు. రోమన్ పురాణాల ప్రకారం ఈ ఆలయంలో ఉన్న దేవుడు ప్లూటో భూమి క్రింద నివసిస్తున్నాడని నమ్మకం. కొంతమంది ఇది మూఢనమ్మకం అంటారు. మరికొందరు దీనిని నరకానికి ద్వారం అని పిలుస్తారు. ఏది ఏమైనా ఈ ఆలయంలోకి ప్రవేశించడానికి నేటికీ ప్రజలు భయపడతారు. ఈ ఆలయ రహస్యం రెండు వేల పద్దెనిమిదిలో బయటపడింది. ఈ ఆలయం గురించి పరిశోధన చేసిన పురాతన గ్రీకు భౌగోళిక శాస్త్రవేత్త స్ట్రాబో కూడా ఈ ఆలయం లోపలికి ఎవరు వెళ్ళినా సజీవంగా తిరిగి రాలేరని అంగీకరించారు. స్ట్రాబో ఆలయం లోపలికి ఒక పక్షిని పంపాడు.
అది కొద్దిసేపటికే చనిపోయింది. అయితే గుహలోని నైంటీ వన్ పర్సెంట్ ఉన్న కార్బన్ డైఆక్సైడ్ దీనికి కారణమని అతడు చెప్పాడు. స్థానిక ప్రజలు ఈ ప్రదేశంలో బలులు అర్పించేవారని, అందుకే ఈ ప్రదేశం తవ్వకాలలో జంతువులు, పక్షుల అస్థిపంజరాలు బయటపడ్డాయని, ఇది నరకానికి ద్వారం అని నమ్ముతారు. ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించిన నమ్మకం సైన్స్ నమ్మకాల మధ్య పోరాటంగా మారింది. కారణం ఏదైనా కావచ్చు, ఇక్కడికి వెళ్ళిన వారు నేటికి తిరిగి రాలేదనేది నిజం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.